ఇరవై ఏడు గోదావరి పుష్కరాలకు ఇంకా ఐదు వందల పదహారు రోజుల సమయం ఉన్నందున ప్రతిరోజు చేపట్టాల్సిన పనులపై సమగ్ర కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడు వరకు పన్నెండు రోజుల పాటు జరగనున్న పుష్కరాల ఏర్పాట్లను, పోలవరం ప్రాజెక్టు పనులు, మూడు వందల డెబ్బై మూడు ఘాట్ల అభివృద్ధి, భక్తుల భద్రత వంటి అంశాలను పరిశీలిస్తూ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షలు నిర్వహించారు.
నావిగేషన్ కోసం బిగ్గర్ వెసల్స్. తిరిగి మనం ఆ నదిని రాయలసీమ ఈరోజు మార్నింగ్ కూడా చూస్తే బ్యాంక్ లోన్స్ హైయెస్ట్ నర్మదా సాగర్ తీసుకొచ్చి గోదావరి, నర్మదా సాగర్, అక్కడి నుంచి నదులు వస్తుందా?
రికార్డ్ అయ్యింది సార్. అప్పుడు నేను ముందు మెన్షన్ చేసినట్టుగా sir, two hundred thirty four ghats, four point five kilometer sir. మొత్తం మనము two thousand five hundred seventy one works కి ఫోర్టీన్ హండ్రెడ్ లెవెన్ క్రోర్ ఖర్చు పెట్టి ఆ ప్రోగ్రామ్ చేయడం జరిగింది సార్.
వేరే రాష్ట్రాలతో టేకప్ చేయాలి. అది కూడా.